Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గారు ఇంతవరకు చేసిన తప్పులు వేరు, ఇప్పుడు చేయబోతున్న తప్పు వేరు. TDPలో ఒక ముసలం క్రియేట్ చేస్తున్నాడు. TDPలో మరలా రీఎంటర్ కావడానికి, TDPలో దూరడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా నారా లోకేష్ గారిని ట్రాప్ చేశాడు. ఆ ట్రాప్లో నారా లోకేష్ గారు కూడా పడ్డట్టు చాలా క్లియర్గా అర్థమవుతోంది. కానీ ఒక మంచి మనిషిని, ఒక అమాయక చక్రవర్తిని వీడు బలి చేస్తాడేమో అని చెప్పేసి నాకు చాలా డేంజర్ సిచ్యువేషన్లో టీడీపీ వెళ్తుందనేది ఎందుకో నాకు అనిపిస్తూ ఉంది. ఆ పరిస్థితుల్లో నుంచి బయటపడాలని, వీలైనంత త్వరగా వీడు ఆ ట్రాప్ నుంచి వీడు చేసే వ్యవహారాలను పసిగట్టి వీలైనంత త్వరగా నారా లోకేష్ గారు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. సో మరి నారా లోకేష్ గారు త్వరగా గ్రహిస్తారా, లేకపోతే వీడి ట్రాప్లో ఉండి సో TDPలోకి ఈ చెత్త ఎదవను మరలా ఎంటర్ చేస్తారా అనేది చూడాలి మరి. కానీ చంద్రబాబు గారిని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గారు ఖచ్చితంగా వీడి మీద ఫోకస్ చేస్తాడు. ఇలాంటి వ్యవహారాలు జరుగుతూ ఉంటే చంద్రబాబు గారు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రజెంట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి మంచి చేయాలని చెప్పేసి ఆ పనుల మీద ఉన్నారు. ఆ పనుల మీద వాళ్ళు బిజీ బిజీగా ఉంటే వీడు మెల్లగా నారా లోకేష్కి పాయిజన్ ఇంజెక్ట్ చేస్తున్నాడు. సో ఈ విషపురుగుని వీలైనంత త్వరగా మనము బయటికి పారదోలాలి. సో వీలైనంత త్వరగా మనము ఈ రాజేష్ గారు చేసే పనులని పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా TDPలో ఉన్న కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, వీడు చేసే పనులని ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఉంటే కన్ఫర్మ్గా TDPని మనము కాపాడుకోగలం. ఎందుకంటే ఈడు మరలా TDPలో అఫిషియల్గా ఎంటర్ అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు మనము చూడరాని ఘోరాలు ఎన్నో చూడాల్సి వస్తుంది. నా నోటితో చెప్పలేను, కానీ భయంకరమైన ఘోరాలని మనము చూడాల్సి వస్తుంది. ఈ గలీసాడి సాలేగాడు చేసే చిత్ర విచిత్రాలన్నింటినీ మనము సైలెంట్గా చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా మనము వీడిని అడ్డుకుందాం, అడుగడుగునా అడ్డుకుందాం, అడుగడుగునా వీడిని ఎండగడదాం, నిజాలు బయటకు చెప్తూ వెళ్దాం. అందువల్లే వీడి ఛానల్ని ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి రాజేష్ గారు చేసే పనులు తెలియాలి. రాజేష్ గారు చేసే ఈ అకృత్యాలు మనం బయట పెట్టకపోతే వీడు ఇంకా ఇంకా తొండ ముదిరి ఊసిరివెల్లి అంటారు చూడండి, ఊసరవెల్లి కంటే ఇంకా డేంజరస్గా తయారవుతాడు. చాలా జాగ్రత్త. Take care, take care, take care. నా పేరు Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.